ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము రెండవ స్కందము తొమ్మిది పది అధ్యాయాలు. మొత్తం రెండవ స్కందంలోని పద్నాలుగవ భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. కశ్యపుడు మహారాజు ఆయుష్ సమాప్తమైందని తెలుసుకొని అంతిమ సమయము ఆసన్నమైంది అని అతను ధ్యానము ద్వారా తెలుసుకొని తక్షకుని వద్ద ధనం తీసుకొని తిరిగి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కశ్యపుని మరలించి ఏడవ దినాన రాజుకు పరీక్షిత్తుని ప్రాణాలని హరించటానికి తక్షకుడు ఎంతో ఆతృతతోటి హస్తినాపురానికి వెళ్ళాడు. నగరం యొక్క చివర ఉన్నత భవనమందు పరీక్షిత్ మహారాజు ఆసీనుడై ఉన్నాడు. మిగుల జాగ్రత్తతోటి మణులను మంత్రములను ఔషధముల ఏర్పాటుతోటి అతడి రక్షణ జరుగుతున్నది. అప్పుడు తక్షకుడు ఎంతో చింతించాడు. కాటు వేయలేకపోతే బ్రాహ్మణుడు నాకు శాపమిస్తాడు. ఈ భయముతో అతని మనస్సు ఎంతో వ్యాకులతకు లోనయ్యింది. ఈ ఉన్నత భవనానికి నేనెట్లా చేరుతాను అని అతడు ధ్యానపూర్వకముగా ఆలోచించసాగాడు. ఈ రాజునకు బ్రాహ్మణుడు శాపమిచ్చాడు. ఈ మూర్ఖుడు ఆ బ్రాహ్మణునకు దుఃఖము కలగచేశాడు. తపస్సు చేసుకునే ముని యొక్క మెడలో మరణించిన సర్పమును వ్రేలాడదీసినట్టి దుష్టుడైన రాజెవ్వరు కూడా పాండురాజు వంశమునందు లేరు. ఈ ఘృణిత కర్మను చేసిన రాజునికి అంతిమ సమయం ఆసన్నమైంది. ఆ చెడు ఫలితము అనుభవించవలసి వస్తున్నది. ఇది తెలుసుకొని ఆ భవనమునకు రక్షకుల ఏర్పాటు చేశాడు. నిశ్చింతతో కూర్చొని ఆనందిస్తూ ఉన్నాడు. దైవము యొక్క శక్తి అపరిమితము. ఆ దైవము ఇతనికి మృత్యువు విధించింది. కోట్ల కొలది ప్రయత్నములు చేసినా ఇతడెట్లా రక్షింపబడతాడు? నేను మృత్యువు పాలపడుతున్నాను అని తెలుసుకొని కూడా ఈ నరేశుడు జీవించి ఉండాలని తలుస్తూ ఉన్నాడు. దీని వలన చింతలేని వానిలాగా సురక్షిత స్థానమున కూర్చొని ఉన్నాడు. అన్ని సమయములయందు దానపుణ్యాది ఉత్తమ కర్మలను చేయుట రాజు కర్తవ్యము. దీని వలన దుఃఖము దూరమవుతుంది, ఆయుష్ వృద్ధి చెందుతుంది. ఆయువు పెరగకపోయినా మరణ సమయము వచ్చినప్పుడు స్నాన దానాది పవిత్ర కర్మలు చేసి ఈ లోకము నుండి వెళ్ళే వాళ్ళకి స్వర్గము లభిస్తుంది. లేకపోతే నరకయాతనలు అనుభవించవలసి వస్తుంది. ఈ రాజుకు బ్రాహ్మణునకు బాధ కలిగించిన పాపము ఉండనే ఉన్నది. భయంకరమైన విప్రశాపము వేరుగా ఉన్నది. మృత్యువు ఘడియలు సమీపించినాయి. వీనినెవ్వరూ ఆపలేరు.
బ్రాహ్మణుని ద్వారా నిర్ధారించబడిన మృత్యువు అనివార్యమని చెప్పగలిగిన సమర్థుడైన బ్రాహ్మణుడు కూడా ఇతని దగ్గర లేడు. ఇట్లా ఆలోచించిన తర్వాత తక్షకుడు తన దగ్గర ఉన్న చాలామంది నాగులను తాపసుల రూపంలో రాజు దగ్గరికి పంపించాడు. వారు ఫలమూలములను తీసుకొని రాజభవనానికి వెళ్ళారు. స్వయముగా తక్షకుడు ఒక చిన్న క్రిమి అయి ఆ ఫలములో కూర్చున్నాడు. అక్కడకు వెళ్ళడానికి ఉత్సాహపడుతున్నాడు. ఫలములను తీసుకొని ఆ నాగులందరూ కూడా శీఘ్రముగా ఇంటి నుండి బయలుదేరారు. రాజభవన ద్వారము దగ్గర ఆగిపోయారు. మహారాజు యొక్క భవ్య భవనమదే. కావలి భటులు తాపసులను చూసి వారు వచ్చిన కారణం అడిగారు. తాపస వేషమున ఉన్న సర్పములు ఇట్లా చెప్తున్నాయి, మేము మహారాజును దర్శించటానికి తపోవనము నుండి వచ్చాము. అభిమన్యుడి కుమారుడగు పరీక్షత్తు ఈ వంశమునకు సూర్యుడు. శూరవీరుడగు ఆ మహారాజు ప్రకాశము మిగుల మనోహరముగా కనిపిస్తుంటుంది. మేము ఆశీర్వాద మంత్రములను ఉపయోగించి మహారాజును దీర్ఘజీవిని చేసే తలంపుతోటి ఇక్కడికి వచ్చాము. మిమ్ములను కలియుటకు మునిగణములు వచ్చాయని మహారాజుకు విన్నవించండి. మేము రాజును అభిషేకించి ఆయనకు కోరిన ఫలాన్ని ఇస్తాము. తరువాత ఇంటికి వెళ్ళిపోతాము. మేము భరతవంశపు రాజుల వద్ద ఎక్కడ కూడా ఇట్టి ద్వారపాలకులను చూడనూ లేదు, విననూ లేదు. మీరు తాపసులను కూడా రాజదర్శనమునకు అనుమతించుటలేదు. మహారాజుకు పరీక్షత్తు విరాజమానుడై ఉన్న చోటికి వెళ్ళవలెనని మేము వచ్చాము. మేము ఆశీర్వాదమునిచ్చి ఆయనకు మేలును చేకూరుస్తాము. అది కూడా ఆజ్ఞ లభించినప్పుడే మేము లోపలికి వెళ్తాము అని చెప్పారు. సూత మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. ఆ తాపసుల మాటలు విని తరువాత వారిని బ్రాహ్మణులని అనుకొని ద్వారపాలకులు వారికి రాజాజ్ఞను వినిపించారు. ఇట్లా చెప్పారు, మాకు తెలిసినంత వరకు నేడు మహారాజుతో మీరు కలయటము జరగదు. అందువలన మీరందరూ కూడా దయచేసి రేపు మా రాజభవనానికి రండి. మునివర్లారా, బ్రాహ్మణ శాపమున భయభీతుడైన రాజు రక్షణ ఏర్పాట్లను గావించారు. భవనమునందు ఎవ్వరికి ప్రవేశము కల్పించలేదు. ఈ విషయము నిశ్చితము. ఆ బ్రాహ్మణ వేషధారులు ఈ ఫలమూలములను, జలములను, బ్రాహ్మణుల ఆశీర్వాదములను మీరు స్వీకరించి వీటిని రాజుకు సమర్పించండి అని పలికారు. అప్పుడు ద్వారపాలకులు మహారాజుతోటి తాపసులు ఫలాన్ని తీసుకొని వచ్చారు అని చెప్పారు. ఫలమూలములను తీసుకొని రండి, వారే కారణమున వచ్చారో తెలుసుకోండి. రేపు ప్రాతకాలమున వారిని రమ్మని ప్రార్థించండి. వారికి నా ప్రణామములు చెప్పండి. ఈరోజు నా దర్శనము కలుగదని విన్నవించండి అని రాజు పలికాడు. అప్పుడు ద్వారపాలకులు ద్వారము దగ్గరికేగారు. వారి నుండి ఫలమూలములను తీసుకొని ఎంతో ఆదరముతోటి మహారాజు వద్దకు చేర్చారు. అప్పుడు బ్రాహ్మణ వేషధారులకు నాగులు అక్కడ నుండి వెళ్ళిపోయాయి. పరీక్షిత్తు ఫలములను చేతికి తీసుకొని మంత్రులతో ఇట్లా అంటున్నాడు: మంచి మంత్రిగణములారా, మీరు ఈ ఫలములను తినండి. బ్రాహ్మణుడు ఇచ్చిన ఈ ఉత్తమ ఫలమును నేను కూడా తింటాను. ఉత్తర నందనుడగు పరీక్షిత్తు ఇలా చెప్పి మంత్రులకు ఫలములను ఇచ్చాడు. తాను కూడా స్వయముగా ఒక పండిన ఫలాన్ని చేతికి తీసుకొని దానిని కోశాడు. దాని నుండి ఒక చిన్న పురుగు బయటికి వచ్చింది. దాని కనులు నల్లగా ఉన్నాయి, శరీరము ఎర్రగా ఉన్నది. దాని మీద మహారాజు దృష్టి పడింది. మంత్రులు కూడా చూశారు. వారికి ఎంతో ఆశ్చర్యము కలిగింది. రాజు మంత్రులతోటి ఇట్లా చెప్తున్నాడు: ఇప్పుడు విషముతో ఏమాత్రమూ భయము లేదు. ఇప్పుడే సూర్యుడు అస్తమించబోతున్నాడు. నేను బ్రాహ్మణ శాపమును శిరసావహిస్తున్నాను. ఈ పురుగు నన్ను కాటువేయునుగాక అని పలికి మహారాజుకు పరీక్షిత్తు ఆ క్రిమిని తన హృదయానికి అత్తుకొన్నాడు. సూర్యాస్తమయమగుటతోడనే కంఠభాగమున ఆ పురుగు తక్షక నాగరాజు రూపమును పరిణితి చెందాడు. అతడు భయంకరమైన ఆకారుడై ఉన్నాడు. స్వయముగా మూర్తీభవించిన మృత్యువుగా తోస్తున్నాడు. రాజు శరీరమునకు చుట్టుకొని కాటువేశాడు. మంత్రుల ఆశ్చర్యమునకు అవధి లేదు. వారు ఎంతో శోకాకులురై రోదించసాగారు. ఆ భయంకరమైన సర్పమును చూసి మంత్రుల గుండెలు కంపించసాగాయి. వారు పరుగిడిపోయారు. ద్వారపాలకులందరూ కూడా హాహాహారాలు సలపసాగారు. తక్షక సర్పము పడగతో రాజును ఆక్రమించగానే పరీక్షిత్తు అమిత శక్తివంతుడైన ఆయన జవసత్వములు ఉడికిపోయాయి. ఏమీ మాట్లాడలేకుండా ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళలేకుండా ఉన్నాడు. తక్షకుని నోటి నుండి అగ్నిజ్వాలలాగా భయంకరమైన విషము వెలువడింది. రాజు శరీరము కుప్పకూలింది. తక్షణమే మహారాజు ప్రాణములు ఎగిరిపోయాయి. రాజు జీవితమును అంతమొందించి ఆ సర్పము ప్రాణులను దహిస్తూ ఆకాశానికి వెళ్ళిపోయింది. భూతలమందు ప్రాణులు దానిని చూస్తూ ఉండిపోయాయి. ప్రాణములు వెళ్ళిపోగానే కాలిన వృక్షములాగా పరీక్షిత్తు భూమి మీద పడిపోయాడు. ఆయన మృత్యువును చూసి అక్కడి వారందరూ కూడా హృదయ విదారకముగా విలపిస్తూ ఉన్నారు. తొమ్మిది పది అధ్యాయాలు సమాప్తము. పదకొండు పన్నెండు అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.